చిన్న వయసులోనే పెళ్లి, ఇంట్లో కష్టాల నుంచి పారిపోయి సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి మేకప్ ఆర్టిస్ట్ అయింది. ఆ తర్వాత నటిగా మారింది. హీరోయిన్ కావాలనుకుంది కానీ కుదరలేదు. తక్కువ సమయంలోనే ఊహించని పేరు, డబ్బు, హోదా సంపాదించి కేవలం 36 ఏళ్ల వయసులోనే లోకాన్ని విడిచి వెళ్లిపోయింది. ప్రేమ, నమ్మకం చేతిలో మోసపోయి చివరకు ఒంటరితనంతో పోరాడి ఆత్మహత్య చేసుకుంది. silk smitha ఒకప్పుడు సినీ పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్. దాదాపు 450కి పైగా సినిమాలో నటించి స్టార్డమ్ అందుకుంది. కానీ అంతలోనే ఆత్మహత్య చేసుకుని ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయింది. మత్తెక్కించే కళ్ళు, అందచందాలతో ఒకప్పుడు ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసింది. అప్పట్లో ఆమె కోసం ప్రతి సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ ఉండేలా చూసుకునేవారు దర్శక నిర్మాతలు. సిల్క్ డేట్స్ కోసం స్టార్ హీరోస్ సైతం ఎదురు చూసేవారు. స్టార్ హీరో హీరోయిన్లకు మించి పారితోషికం తీసుకున్న ఏకైక నటి. అయితే తెరపై అందచందాలతో ప్రేక్షకులను కవ్వించిన సిల్క్ జీవితం మాత్రం కన్నీటి చెర. చిన్న వయసులోనే పెళ్లి, ఇంట్లో కష్టాల నుంచి పారిపోయి సినీ పరిశ్రమలో అడుగుపెట్టి మేకప్ ఆర్టిస్ట్ అయింది. తర్వాత నటిగా మారింది. silk smitha 1960 డిసెంబర్ 2న ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో జన్మించింది. ఆమె అసలు పేరు విజయలక్ష్మి వడ్లపాటి. ఇంటి పరిస్థితులు సరిగా లేకపోవడంతో కేవలం 4వ తరగతి వరకు మాత్రమే చదువుకుంది. బాల్యం మొత్తం కష్టాలతోనే గడిపింది. చిన్న వయసులోనే పెళ్లి జరిగింది. కానీ అక్కడ తనకు కష్టాలు వదలలేదు. భర్త, అత్తమామలు పెట్టే బాధను భరించలేక ఇంట్లో నుంచి పారిపోయి చెన్నై చేరుకుంది. అక్కడ తనకు వరుసకు అత్తయ్య అయ్యే మహిళతో నివసించింది. నటి కావాలనే కోరికతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదట్లో హీరోయిన్లకు మేకప్ ఆర్టిస్ట్ గా పనిచేసింది. ఆ సమయంలోనే హీరోయిన్ కావాలనుకుంది. ఆమె ప్రయత్నాలు ఫలించి 1979లో మలయాళం సినిమా ఈనాయే తేదీ చిత్రంలో తొలిసారిగా నటించింది. అదే ఏడాది తమిళంలో పండి చక్రం సినిమాలో సిల్క్ అనే పాత్రలో నటించింది. ఆ తర్వాత తన పేరును సిల్క్ స్మితగా మార్చుకుంది. ఆ సినిమా తర్వాత వరుసగా అవకాశాలు అందుకుని ఊహించని స్టార్డమ్ అందుకుంది. తన మ్యాజిక్ నటనతో సౌత్ ఫిలిం ఇండస్ట్రీని షేక్ చేసింది. అప్పట్లో సిల్క్ లేకపోతే సినిమాను కొనడానికి డిస్ట్రిబ్యూటర్ సైతం ముందుకు రాలేదంటే ఆమె క్రేజ్ ఏ స్థాయిలో ఉండేదో అర్థం చేసుకోవచ్చు. కేవలం 17 ఏళ్ల వయసులోనే దాదాపు 450కి పైగా సినిమాల్లో నటించింది. సహాయ నటిగా కాకుండా స్పెషల్ సాంగ్స్ చేసి అలరించింది. కేవలం సిల్క్ స్మితను చూసేందుకే అప్పట్లో ఆడియన్స్ థియేటర్లకు వచ్చేవారు. హీరోయిన్ కావాలనుకున్న స్మిత కల మాత్రం కలగానే మిగిలిపోయింది. ఆమెకు ఎక్కువగా స్పెషల్ సాంగ్స్ ఆఫర్స్ మాత్రమే వచ్చేవి. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో దాదాపు స్టార్ హీరోస్ అందరి సినిమాల్లో నటించింది. కానీ 90లో స్మితకు అవకాశాలు తగ్గిపోయాయి. మరోవైపు తన చుట్టూ ఉన్న వాళ్ళు సిల్క్ డబ్బును తీసుకోవడం, ప్రేమించిన మనిషి మోసం చేయడంతో మానసికంగా కుంగిపోయింది. మరోవైపు నిర్మాతగా మారి 2 సినిమాలు నిర్మించింది. కానీ ఆ 2 చిత్రాలు బాక్సాఫీస్ వద్ద విఫలం కావడంతో అప్పులు పెరిగిపోయాయి. ఓవైపు ప్రేమ, మోసం, మానసిక క్షోభ, మరోవైపు అప్పులు పెరగడంతో ఆమె డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. చివరకు తన మనసులోని బాధను నోట్ రాసి 1996 సెప్టెంబర్ 23న చెన్నైలోని తన నివాసంలో ఫ్యాన్ కురేసుకుని చనిపోయింది. కానీ సిల్క్ సూసైడ్ చేసుకోలేదని, హత్య చేశారని అప్పట్లో వార్తలొచ్చాయి. మరికొందరు మాత్రం ఆమె ఆత్మహత్య చేసుకుందన్నారు. సిల్క్ మరణించి 27 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ ఆమె మరణంపై అనుమానాలు మాత్రం వీడలేదు.